హాయ్ వ్యూవర్స్, అమెరికాలో లాస్ ఏంజల్స్ ఆ కార్చిచ్చుకి రగలబడిపోతుంది. లక్షల కోట్ల రూపాయలు నష్టం వాటిల్లడమే కాకుండా మరణాలు కూడా సంభవించాయి. కానీ అక్కడ ఫైర్ ఫైటర్స్ ఎంత ఫైట్ చేస్తున్నా మంటలు అదుపులోకి రావడం కారణం నీటి కొరత. నీరు దొరకపోవడం వల్ల, అంటే ఆ కార్చిచ్చును ఆర్పే సరిపోయేంత నీరు దొరకపోవడం వల్ల కార్చిచ్చును కంట్రోల్ చేయలేకపోతున్నారు. కానీ చాలామంది ఆశ్చర్యపోతున్న విషయం ఏంటంటే, అలా కా రగిలిపోతున్న లాస్ ఏంజల్స్ పక్కనే ఒక పెద్ద సముద్రం కూడా ఉంది. సముద్రం నుంచి నీళ్ళు తెచ్చి ఆర్పేయచ్చు కదా అని చాలామందికి వచ్చే అనుమానం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ సైన్స్ తెలియని వాళ్ళు చిన్నపిల్లవాడిగా ప్రశ్నించే విషయమే ఇది. కానీ విషయం ఏంటంటే, సముద్రంలో అత్యధికంగా లవణాలు ఉంటాయి, అంటే ఉప్పు ఉంటుంది. ఈ ఉప్పు ట్యాంకర్ల ద్వారా, హెలికాప్టర్ల ద్వారా ఉప్పు నీటిని తీసుకొచ్చి వీటిని చల్లార్స్తే వెంటనే ఆ ట్యాంకర్లు, హెలికాప్టర్లు ఈ ఉప్పు వల్ల దెబ్బతినేసి చెడిపోతాయి, అస్సలే పనికి రాకుండా పోతాయి. కానీ టెంపరవరీగా పోతే పోయినాయి, ప్రస్తుతానికి ఆ కార్చిచ్చును ఆ ఉప్పు నీటితో ఆర్పేయచ్చు కదా, ఏం హెలికాప్టర్లు ట్యాంకర్లు అంత ఇంపార్టెంటా, పోతే పోయినాయి కదా అనుకోవచ్చు. కానీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఆ ఉప్పు నీటిని ఇక్కడ అక్కడ అడవులు తగలబడిపోతున్నాయి, ఊర్లు కూర్లు రగిలిపోతున్నాయి. ఆ ఉప్పు నీటితో ఆ అడవుల్ని, ఆ ఊర్లని తడిపేసి ఆ మంటలు ఆర్పేసిన తర్వాత దాని పరిణామాలు ఎలా ఉంటాయంటే, తర్వాత ఒక్క చెట్టు కూడా మొలవదు, అసలు ఎడారి అయిపోతుంది. ఎందుకంటే ఉప్పు నీరు ఆ భూమి పూర్తిగా పీల్చేసుకొని చెట్లు మొలవకుండా అక్కడ పూర్తిగా ఎడారిగా మారిపోయే ప్రమాదం ఉంది. అది ఎలాగంటే, మన సముద్రం పక్కన చూస్తూ ఉంటాం, ఎప్పుడు రాళ్ళు ఇసుక తప్ప ఒక చెట్టు కూడా మొలవదు. అలాంటి సూత్రమే ఇక్కడ కూడా అప్లై అవుతుంది. అందుచేతే ఆ ఉప్పు నీటితో ఆ లాస్ ఏంజల్స్లో వచ్చే కార్చిచ్చుని సముద్రం పక్కనే ఉన్నా కూడా ఆర్పేయలేకపోతున్నారు. సో వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్రతి ఒక్కరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.